మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చాము. దేవస్థానానికి వచ్చి వలిగొండ దేవస్థానానికి వచ్చి అట్లనే ఇక్కడ కట్టెలపొయ్యి మీద వంట చేసుకుంటున్నాం. చూడండి, వంట అయ్యింది. ఇప్పుడు మార్నింగ్ లెవెన్ థర్టీ అవుతుంది. అక్కడ ప్రసాదాలు తిన్నాము, ఇక్కడ వంట చేసుకొని తింటున్నాము. Hi hi, wow, leg piece లా
అందరికి పిల్లలందరికీ ఇది నాటుకోడి నాటుకోడి ఆరు తీర్.
నాటుకోడియా? హలో,
ఏ పటాలం దిగుతుంది.
super. ఎట్లుంది వంట? వావ్.
బాబాయ్ ప్రోగ్రామ్, ప్రోగ్రామ్.
<laughs> చూడండి, నిశ్చలమ్మ కారులో వచ్చాము. ఇది స్పెషల్ టూర్ మాకు.
నేను తిను.
చాలా బాగా చేసాము. ఇప్పుడు వీలైతే చెరువు గట్టుకు కూడా వెళ్ళి అటునుంచి అటు ఇంటికి వెళ్ళిపోతాం. బగారా చేసిందమ్మ.
కళ్ళు కావు.
చూడండి, బగారా చికెన్. ఇది మాకు అలవాటే అనుకోండి ప్రతిసారి. ఈసారి కూడా మళ్ళీ చేసుకున్నామని.
ఇది
ఎందుకే అవి వైట్ వాటర్, అవి స్పెషలే కదా.
ఆ వీడియో
అది అది
తీసా తీసా.
గుడి మీద మూత.
అది ఆ చిన్న దాంట్లో ఉడకదని ఇది కూడా తీసి పెట్టాము. అదిగోండి, గుబ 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 ఉడుకుతుంది. yummy yummy గుమగుమ వాసనలు. అన్నీ మసాలాలు తెచ్చుకొని ఇక్కడే నూరుకొని తింటున్నాం yummy yummy గా. ఓకే మరి బాయ్.
ఇది నాటుకోడి.
నాటుకోడియా? ఓకే ఓకే మరి బాయ్.